Hello అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు ఫెస్టివల్ Snacks లో Rose Cookies ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి, చిన్న చిన్న టిప్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. చూసారు కదా మన Rose Cookies ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ మైదా పిండిని తీసుకున్నానండి. అదే గ్లాస్తో హాఫ్ వరకు వరి పిండిని తీసుకున్నాను, అదేనండి బియ్యం పిండిని. ఆ రెండు వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం Sweet ఐటెం చేసే ఏ దాంట్లో అయినా చిటికెడు సాల్ట్ వేస్తే రుచి ఇంకొంచెం పెరుగుతుందన్నమాట. తర్వాత హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ షుగర్ను తీసుకొని ఇలా మిక్సీ జార్లో ఒక మూడు ఇలాచి వేసుకొని సన్నని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే షుగర్ అనేది ఈ పిండిలో త్వరగా కరగాలంటే ఈ విధంగా పౌడర్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం అదే మిక్సీ జార్లోకి మన కొబ్బరి ఉంటుంది కదా అండి, ఇలా లేత కొబ్బరిని ఒక హాఫ్ ముక్క వరకు తీసుకొని ఇలా సన్న సన్నగా ముక్కలుగా తరుక్కొని మనం కొంచెం వాటర్ వేసుకొని ఈ కొబ్బరి పాలను చేసుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్కి బదులుగా కొబ్బరి పాలను వేసామనుకోండి ఈ పిండిలో మనకు కుకీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ కొబ్బరి పాలతో పిండిని కలుపుకోవడం వల్ల మనకు Rose Cookies అనేవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా కొబ్బరినంతా అందులో నుండి పాలన్నీ వచ్చేంత వరకు స్పూన్తో కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఆ కొబ్బరి పాలను పిండిలో వేసి కలుపుకోవాలండి. పిండిలో చూసుకుంటూ వేసుకోవాలండి. కొబ్బరి పాలను సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం మళ్ళీ ఒకసారి అదే కొబ్బరిని మిక్సీలో వేసామనుకోండి, మళ్ళీ కొన్ని పాలు కూడా వచ్చేస్తాయి. చూసారు కదా, నేను ఇలా కొబ్బరి పాలు పోసుకుంటూ పిండిలో కలుపుతున్నాను. మీకు కొబ్బరి అందుబాటులో లేకపోతే వాటర్తో అయినా కలుపుకోవచ్చు. ఈ విధంగా ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది ఒక టూ అవర్స్ ముందు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనకు రోజ్ ఫ్లవర్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు పిండిని కలుపుతూనే ఉండాలి. మీకు అది ఎలా తెలవాలంటే స్పూన్తో ఇలా కలుపుతూ ఉంటే జారుడులాగా పడాలి. దీనిని ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మన అచ్చు ఉంటుంది కదా, గులాబీ పువ్వులు చేసే అచ్చు, దాన్ని నూనెలో కాసేపు వేడి కానివ్వాలి. నూనె వేడైందా లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక చిన్న డ్రాప్ లాగా వేస్తామనుకోండి పిండిని, అది పైకి వచ్చిందంటే నూనె వేడైనట్టుగానే. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో గులాబీ పువ్వు అచ్చు ఉంటుంది కదా, దానిని ఇలా హాఫ్ వరకే ముంచాలండి. మొత్తం ముంచామనుకోండి అది నూనెలోకి జారదు కాబట్టి ఇలా ముంచి మళ్ళీ నూనెలోకి వేయాలన్నమాట. చూస్తున్నారు కదా, మీరు వీడియోలో చూసినట్టుగా చేశారనుకోండి, మన రోజ్ ఫ్లవర్స్ని ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అదే Sweet షాప్లలో అయితే చాలా కాస్ట్లీ అండి ఇవి. మనం ఈజీగా ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, మీకు ఆ అచ్చు స్టీల్ షాప్లలో ఈజీగా దొరికేస్తుందండి. ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఒకేసారి త్రీ ఫ్లవర్స్ చేసుకునేలాగా కూడా దొరుకుతున్నాయి. ఇది నాది ఎప్పుడో తీసుకున్నది కాబట్టి ఒక్కొక్కటి వేయాల్సి వస్తుంది. రెండు ఉన్నాయనుకోండి చాలా ఈజీ అవుతుంది. ఒకదాని తర్వాత ఒకటి మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్ని కుకీస్ని మీరు ఈ విధంగా ఒక వన్ బై వన్ చేసుకున్నారనుకోండి, ఈజీగా మనం ఇంట్లోనే కుకీస్ని చేసుకోవచ్చు. ఒక రెండు మూడు అయ్యేంత వరకు కొంచెం వేడి తగిలే వరకు అది అలానే చేస్తుంది. ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ మనం ఇలా నూనెలోకి అన్నామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఒక వన్ టూ తర్వాత ఈజీగా అది దానంతలదే నూనెలోకి వచ్చేస్తాయండి. చూసారు కదా, అలా నైఫ్ సహాయంతో మీరు దానిని నూనెలోకి అన్న తర్వాత వెంటనే తీసేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. మనం నూనెలో ఉన్నప్పుడు ఈ కలర్ తీసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ తీసుకుంటే ఏమవుతుందంటే మాడిపోతాయి. అందుకని అవి తొందర తొందరగా తీసేసేయాలి.
చూస్తున్నారు కదా, చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఈ కుకీస్ చేయడం వచ్చు? ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారనుకోండి, మంచి టేస్ట్తో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో చిన్న డ్రాప్స్ లాగా పడ్డ వాటిని ఇలా జాలీతో తీసేయాలండి, లేదంటే నూనె ఎక్కువ మాడిపోయే అవకాశం ఉంటుంది. పిండిని ప్రతిసారి కలిపిన తర్వాతనే అచ్చును పిండిలో ముంచాలండి. ఎందుకంటే పిండి పైన లిక్విడ్ లాగా అయ్యి కిందికి చిక్కగా ఉంటుంది. అందుకని స్పూన్తోని మధ్య మధ్యన కలుపుతూ మన కుకీస్ అన్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కుకీస్ అన్నీ రెడీ చేసేసాను. ఒక హాఫ్ కేజీ పిండికి మనకు చాలా కుకీస్ రెడీ అవుతాయండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంతమంది వీటిలో ఎగ్ వైట్ కూడా కలుపుతారండి, కానీ నేను సింపుల్గా చేశాను. ఎందుకంటే ఎగ్ వేయడం వల్ల మనం ఉపవాసం ఉండే రోజుల్లో తినడానికి అవకాశం ఉండదు కాబట్టి ఎగ్ లేకుండా కూడా మనం చాలా క్రిస్పీగా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. If you like the video, please like, share and subscribe. Thank you.